హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే నిన్న స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా మరలా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది కదా. సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పనిసరిగా షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఏంటో అనేది డీటెయిల్గా చూసేద్దాం. ప్రెసెంట్ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 200 రూపాయల పెరుగుదలతోని 80,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 160 రూపాయల పెరుగుదలతోని 64,600 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 20 రూపాయల పెరుగుదలతోని 8,075 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనేవి గ్రామ్ పైన 20 రూపాయలు అయితే పెరిగింది. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 176 రూపాయల పెరుగుదలతోని 70,472 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 220 రూపాయల పెరుగుదలతోని 88,090 రూపాయల వద్ద ఇది ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి 24 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి మనకి బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి గత 3 రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ బంగారం ధరలు అనేవి రోజు రోజుకి స్వల్పంగా స్వల్పంగా 20 20 అలాగ మనకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉందన్నమాట. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.